Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అప్పటికప్పుడు ఎలాంటి పప్పులు నానబెట్టే అవసరం లేకుండా బ్రేక్ఫాస్ట్ని చాలా ఈజీగా అండ్ విత్ చట్నీని కూడా సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దాం రండి. టేస్టీగా అప్పటికప్పుడు చట్నీ అండ్ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికోసం ఒక బౌల్ తీసుకొని బౌల్లో వన్ కప్ వరకు అటుకులని తీసుకుంటున్నాను. వన్ కప్ అటుకులని తీసుకొని వన్ కప్ ఉప్మా రవ్వని తీసుకోవాలి. ఇలా రవ్వ వన్ కప్ని తీసుకొని వన్ కప్ వరకు పెరుగుని తీసుకొని పుల్లటి పెరుగుని ఇలా పెరుగుని తీసుకున్నాక వన్ కప్ వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. మీరు వాటర్ ప్లేస్లో టూ కప్స్ పెరుగుని కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా పిండి అనేది కంప్లీట్గా కలుపుకొని తీసుకోవాలి. దీంట్లో ఇలా కొంచెం వాటర్ తక్కువైనాయి అనిపిస్తే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి కూడా ఇలా లూజ్గా కాస్త కలిపి మూత పెట్టి టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇది నానేలోపు మనం చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో వన్ టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని యాడ్ చేసుకొని తీసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ శనగపప్పుకి టూ టేబుల్ స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా మినపప్పుని యాడ్ చేసుకొని కొంచెం అల్లం ముక్కని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. రెండు మూడు ఎండుమిర్చిలని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక దీంట్లో వన్ కప్ వరకు సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. వీటిని చక్కగా మగ్గనివ్వాలి. దీంట్లో కొంచెం కరివేపాకుని, కొత్తిమీరని యాడ్ చేసుకొని చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలు త్వరగా మగ్గడానికి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని తీసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని టూ త్రీ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోతాయండి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని తీసుకున్నాక ఏం చక్కగా మగ్గిపోయినప్పుడు దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకోండి. చిటికేడు పసుపుని కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి తీసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసాక పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని, మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని మనకి లూజ్గా దోశ చట్నీలా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాక ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకొని పోపుని యాడ్ చేసుకోవాలి. దీంట్లో వన్ టీ స్పూన్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చిని తీసుకొని ఇలా పోపుని ప్రిపేర్ చేసి చట్నీలో యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టిన ఈ అటుకులు అనేది చక్కగా నానిపోయింది చూడండి, గట్టిగా అనేది వచ్చేసింది. దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి కంప్లీట్గా యాడ్ చేసుకొని తీసుకోవాలి.
ఇలా కంప్లీట్గా యాడ్ చేసి తీసుకున్నాక కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. దోశ పిండి క్వాంటిటీలో గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాక ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి కంప్లీట్గా యాడ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేశాక దీంట్లోకి వన్ టీ స్పూన్ సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ వంట సోడాని యాడ్ చేసుకొని ఇలా కొంచెం లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకుంటే మనకి ఈనో లేకపోయినా సరే వంట సోడాలో ఇలా కొంచెం లెమన్ జ్యూస్ వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట ఈ దోశలు అనేవి. కాస్త గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని పిండిని దోశ పిండి క్వాంటిటీలో కలుపుకొని తీసుకోండి. ఇలా దోశ బ్యాటర్లా ఉండాలన్నమాట పిండి అనేది. ఇలా పర్ఫెక్ట్గా పిండి క్వాంటిటీ అనేది పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. ఈ క్వాంటిటీలో తీసుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని దీనికి కాస్త ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. ఫస్ట్ టైం ఇలా ఆనియన్తో లేదా ఒక టిష్యూ పేపర్తో క్లీన్ చేసి ప్యాన్ని ఇలా ఒక గరిటె పిండి వేసి వదిలేసేయండి. ఇలా కాస్త మనకి చక్కగా కాలాక పైన ఒక మూత పెట్టి వన్ మినిట్ పాటు సిమ్లో కాల్చుకుంటే సరిపోతుందండి. నేనైతే రెండు వైపులా కాల్చుకొని తీసుకుంటున్నాను. సో మీకు ఇలా నచ్చకపోతే ఒకవైపే ఏం చక్కగా కాల్చుకొని కూడా తీసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇటు అటు కాల్చుకొని తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకుంటే మనకి వేడివేడిగా అప్పటికప్పుడు ఇన్స్టాల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఈజీగా విత్ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో చూసేసారు కదా చట్నీ అండ్ దోశని ఎలా ప్రిపేర్ చేసామో. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేసి మన ఛానల్ని అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.